జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
వందనం, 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 వందనం. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, రసమైన నాయకత్వం, రసమైన నాయకత్వం, రమణ గారి నాయకత్వం.
కొంచెం టిఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల ప్రకారము నిన్న ప్రజలు ఆవిష్కరించుకున్నటువంటి తెలంగాణ తల్లిని అపవిత్రం చేసి ఆ తల్లే తెలంగాణ తల్లి అని చెప్పేసేసి తెలంగాణ ఉద్యమంలో రెండు వేల ఏడులో తెలంగాణ ఉద్యమం జరుగుతున్నటువంటి సందర్భంలో మా తల్లి తెలుగు తల్లి కాదు, మా తల్లి తెలంగాణ తల్లి మాకు కావాలని చెప్పేసేసి నాలుగు కోట్ల మంది ప్రజల ఆకాంక్షల మీదుగా, వాళ్ళ ఆశయాల మీదుగా అప్పుడున్నటువంటి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో అనేక మంది కవులు కళాకారులతోని సుదీర్ఘమైనటువంటి చర్చ తర్వాత ఒక రూపం ఇవ్వడం జరిగినది.
సైలెన్స్
అది రెండు వేల ఉద్యమ కాలంలో. అట్లాంటి తెలంగాణ తల్లిని ప్రజలు ఆవిష్కరించుకున్నారు తెలంగాణ రాష్ట్రం రాకముందే. మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ప్రజలు ఆవిష్కరించుకున్నటువంటి తెలంగాణ తల్లిని అపవిత్రం చేసే విధంగా తెలంగాణ తల్లి రూపాన్ని మార్చి నిన్న హైదరాబాద్ సెక్రటరియట్ లో పెట్టినటువంటి సందర్భంలో దాన్ని మేము పూర్తిగా మా పార్టీ తరఫున వ్యతిరేకిస్తున్నాము అని చెప్పేసేసి అసలు సిసలైనటువంటి తెలంగాణ బతుకు చిత్రం, తెలంగాణ సంస్కృతికి చిరునామాగా ఉన్నటువంటి తెలంగాణ తల్లికి ఇవాళ మేము పాలాభిషేకం చేయడం జరిగినది. ప్రజలు ప్రతిష్ఠించుకున్నటువంటి తెలంగాణ తల్లికి ఇలా గన్నేరువరం మండల కేంద్రంలో మేము పాలాభిషేకం చేయడం జరిగినది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, దయచేసి విగ్రహాలను మీకు ఇష్టమైన రూపంలో పెట్టుకోగా ఎవరు కూడా వద్దనట్లేదు, కానీ మీ తల్లే అందరి తల్లి అని చెప్పడాన్ని మాత్రము మేము ఆక్షేపిస్తా ఉన్నాము. దీన్ని మేము పూర్తి స్థాయిలో మేము వ్యతిరేకిస్తా ఉన్నాము. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి తెలంగాణ తల్లి ఇలా నెత్తి మీద కిరీటాన్ని ఎంత బాధాకరమైన విషయం అని అంటే ఇవాళ ప్రపంచంలో ఏ తల్లి కూడా గొప్పగా ఉండాలని కోరుకుంటా ఉంటారు, ఏ తల్లి కూడా గౌరవించాలని కోరుకుంటా ఉంటారు. అందుకే మన తెలుగులో కూడా మాతృదేవోభవ అని చెప్తా ఉంటారు. అంటే తల్లిలోనే దేవతను చూసుకున్నటువంటి తెలంగాణ తెలంగాణలో ఇలా తెలంగాణ తల్లిని ఆవిష్కరించుకుంటే ఇలా ఆ తల్లికి మా తల్లి కాదు, ఆమె కిరీటం ఉండద్దు, ఆమెకు వడ్డానం ఉండద్దు, ఆమె చేతిలో ఏముండద్దు అని చెప్పేసి చేతిలో ఉన్నటువంటి బతుకమ్మను నిజంగా బతుకమ్మని తీయడం అంటే చాలా బాధాకరం. నేను ఒకటే చెప్తా ఉన్నా చాలా మందికి, బతుకమ్మ తెలంగాణ తల్లి చేతిలో ఉన్నది. బతుకమ్మ ఎందుకు పెట్టిరంటే తెలంగాణలో ప్రపంచంలోనే ఒక పండుగకు మాత్రమే ప్రసిద్ధి కాదు, ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో కూడా తెలంగాణ బతుకమ్మ భాగస్వామ్యమైంది. దయచేసి మనం అది గుర్తుపెట్టుకోవాలి. ఎక్కడ ఏ మీటింగ్ జరిగినా, ఏ సందర్భంగా దీక్షలు జరిగినా, ధర్నాలు జరిగినా కూడా ఆడ బతుకమ్మ ఆడిన బతుకమ్మ పెట్టి అంటే మూడు వందల అరవై ఐదు రోజులు తెలంగాణ కోసం కొట్లాడుతున్నటువంటి సందర్భంలో పద్నాలుగు సంవత్సరాలుగా నెత్తి మీద బోనాలు బతుకమ్మలు పెట్టుకొని బోనాలు పెట్టుకొని మన తల్లులు ఆడుకున్నారు. కాబట్టి వాళ్ళ ఉద్యమానికి స్ఫూర్తిగా నిలబడే విధంగా తెలంగాణ రాష్ట్ర పండుగ కాబట్టి బతుకమ్మను చేతిలో పెట్టడం జరిగినది. ఇలా బతుకమ్మను తీసేసి వాళ్ళ చెయ్యి గుర్తును ఇట్లా చూపించడం జరిగినది. ఏ తల్లి గాని కిరీటం మీద మన దేవతల విగ్రహాలు చూస్తా ఉంటాం. ఆశీర్వచనం అనేది తల్లికి ఎప్పుడు ఉంటది? దేవతలు మాత్రమే ఆశీర్వదిస్తారు. మరి ఈమె నెత్తి మీద కిరీటం తీసేసి చెయ్యి గుర్తు తల్లి నాడ పెట్టి చెయ్యి గుర్తు చూపిస్తున్నట్టుగానే ఉండ ఉన్నది తప్ప ఇది తెలంగాణ ప్రజలను మోసం చేసినట్టుగానే ఆరు గ్యారంటీలతోని తెలంగాణ ప్రజలను ఏ విధంగా అయితే మోసం చేసిరో మళ్ళొక్కసారి ఆ మోసానికి గుర్తుగా అక్కడ తెలంగాణ కాంగ్రెస్ తల్లిని పెట్టుకున్నారు అన్నటువంటి విషయాన్ని కూడా ఇలా ప్రజలు చర్చించుకుంటున్నారు. కాబట్టి దీన్ని మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. తప్పకుండా ప్రజలు ఏదైతే ప్రతిష్ఠించుకున్నారో ఇది కేసీఆర్ ప్రతిష్ఠించినటువంటి తెలంగాణ రూపం కాదు. ఆ రోజు తెలంగాణ రాష్ట్రం రాకముందే రెండు వేల ఏడులో ప్రజలు రూపొందించుకున్నటువంటి రూపం. మీరందరూ కూడా ఇది గమనించుకోవాల్సినటువంటి విషయం ఉన్నది. కాబట్టి దీన్ని వ్యతిరేకిస్తా ఉన్నాము. రానున్న భవిష్యత్ కాలంలో కూడా మా పార్టీ నిర్ణయం తీసుకుంటా ఉంటది. ఇలా ప్రజలు అడిగినే వదిలేసేసి ఎక్కడ ప్రతిసారి కూడా గ్రామాలకు వెళ్తే ఇక రుణమాఫీ అయిపోయిందని చెప్పినారు. ఇక్కడ కూడా రుణమాఫీ ఫిఫ్టీ పర్సెంట్ కూడా కాలేదు. ఇలా దాన్ని మర్చిపోవాలి, ప్రజలు పెన్షన్లను మర్చిపోవాలి, ప్రజలు అభయస్థాన్ని మర్చిపోవాలి. అన్ని మర్చిపోవాలంటే ఏదో ఒకటి తొండాట ఆడాలి, ఏదో ఒకటి లొల్లి పెట్టాలన్నటువంటి ఉద్దేశంతో ఇలా వాళ్ళు ఏదో అక్కడ పెట్టి పాపం మహిళలకు సంబంధం లేదు, ఊరూరకి బండ్లు పంపించి మహిళలను తీసుకొని పోయి అక్కడ బస్సులు పెట్టి మహిళలను తీసుకొని పోయి చాలా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో మీటింగ్లకు తీసుకుపోయి అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు, అర్ధరాత్రి ఒంటి గంట వరకు కూడా మీటింగులు పెట్టి వాళ్ళ చేత సప్పట్లు కొట్టించుకుంటున్నాడు తప్ప ఇలా మహిళలందరూ కూడా వస్తున్నటువంటి క్రమంలో మహిళలు కూడా చాలా బాధపడ్డారు. అయ్యో మేము తెలంగాణ తల్లిని దేవతలకు కనబడ్డది, ముందు మాకు బతుకమ్మని చూస్తే మా బతికి అదికొచ్చింది, ఇలా మా బతుకను నాగం చేసినట్టుగానే మా బతుకమ్మని తీసేసిందని చెప్పేసి నిన్న సెక్రటరీ దగ్గరికి వెళ్ళినటువంటి మహిళలు కూడా మాట్లాడుకోవడం కనబడుతున్నది. కాబట్టి ఇప్పటికైనా బేషరతుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు పునర్సమీక్షించుకోవాలి. తప్పకుండా మళ్ళీ కవులు మేధావులతోని ఈ సంస్కృతికి సంబంధించినటువంటి అనేక మంది పెద్దలతోని చర్చించుకొని తగు నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఏర్పడి సంవత్సర కాలం అయితా ఉన్నది.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డటువంటి మొదటి రోజుల్నే అన్ని హామీలను మేము అమలు చేస్తున్నామని చెప్పేసి ఆరు గ్యారంటీల మీద సంతకం కూడా చేయడం జరిగినది. అయ్యా, నువ్వు ఆరు గ్యారంటీల మీద సంతకం చేసినావు కదా, మా పింఛన్లు ఎప్పుడు వస్తాయి, మా రుణమాఫీ ఎప్పుడు అవుతుంది, మా రైతు భరోసా ఎప్పుడు వస్తుంది, మా ఐదు లక్షల ఇల్లు ఇస్తామని అడిగినప్పుడు ఇప్పుడే కదా, మొన్ననే అయింది కదా అని చెప్పేసి ఒక వంద రోజులు వాళ్ళే నిర్ణయం పెట్టుకోవడం జరిగినది. వంద రోజులు కాదు, ప్రజలు కూడా మూడు వందల అరవై ఐదు రోజుల సమయం కూడా ఇచ్చినా కూడా ఎక్కడ వేసిన గొంగలు అక్కడనే ఉన్నా తప్ప ఒక చిన్న పని కూడా కాలేదు గ్రామాలల్లా. దీన్ని మేమందరం కూడా నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండలాలలో కూడా అతి తొందరలోనే ఏ మండలానికి ఆ మండలానికి మేము మళ్ళీ ఒక మీటింగ్ పెట్టుకొని ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కావచ్చు, ఏమేం వాగ్దానాలు చేసిన దాని మీద ఒక ప్రత్యేక కార్యాచరణ కూడా రూపొందించుకొని మేము కూడా ఒక శ్వేతపత్రాన్ని రిలీజ్ చేస్తా ఉన్నాము. ఎందుకనంటే మీరందరూ కూడా చూస్తా ఉన్నారు, మండలం ఏర్పడిన తర్వాత మరి ఏమేం పనులు జరిగినాయి, ఎన్ని వాగ్దానాలు ఇచ్చిర్రు, ఏది జరిగింది, జరగంది కూడా అన్ని జరిగినట్టుగా.